నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు పవన్ యాదవ్.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కి మద్దతుగా జూబ్లీహిల్స్లో ప్రతి ఒక్కరు ఉన్నారండి.
ఇప్పుడు నవీన్ యాదవ్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారని, ఆయనకు ఓటు పడుతుందని ఎందుకు అంత గట్టిగా నమ్ముతున్నారు?
అంటే నవీన్ యాదవ్ గత 10 సంవత్సరాల నుంచి కూడా కాన్స్టిట్యున్సీ మీద చాలా గ్రిప్ ఉంది. ఎంఐఎం నుంచి పోటీ చేసినప్పుడు సెకండ్ ప్లేస్ వచ్చింది, ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు థర్డ్ ప్లేస్ వచ్చింది. ఇక్కడ లోకల్ వ్యక్తి అయితే మా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. ఒక లోకల్ వ్యక్తిని గెలిపించుకుంటే మా కష్టాలకు తోడుంటాడు. ఒక లోకల్ వ్యక్తిని గెలిపించుకుంటే మేము ఏదైనా చెప్పుకోవచ్చు. అతని ఇంటికి వెళ్ళైనా సరే కాన్స్టిట్యున్సీలో దగ్గర ఉంది కాన్స్టిట్యున్సీకి చెప్పుకోవచ్చు.
గత 2 సంవత్సరాల నుండి కాంగ్రెస్ మీద కొంచెం వ్యతిరేకత అయితే వచ్చింది అంటున్నారు. ఎందుకంటే ఉచిత బస్సు వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. తెల్ల రేషన్ కార్డు కూడా అందరికీ అందలేదు, కొంతమందికి 4000 పెన్షన్ చేస్తామన్నారు, ఇంకా చేయలేదు. అదేమైనా ప్రభావం చూపించే అవకాశం ఉందా?
రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి 10 సంవత్సరాలలో కేసీఆర్ ఒక్కసారి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదండి. వాస్తవంగా చెప్పాలంటే 10 సంవత్సరాలలో రేషన్ కార్డు ఒక్కరు కూడా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసి ప్రతి ఒక్క అర్హునికి రేషన్ కార్డు ఇచ్చింది. ఇవన్నీ కేటీఆర్ భవన్లో ఉండి మన నడిపిస్తున్నాడు అంతే తప్ప ఎవరు స్వతంత్రంగా ఎవరు నవీన్ మీద వ్యతిరేకత లేదు, కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత లేదు. కేవలం వాళ్ళ కార్యకర్తలకి బస్సులలో ప్రయాణించి గొడవలు పెట్టించి మాత్రమే ఉన్నాడు తప్ప 4000 పింఛన్ అన్న ప్రతి అరువులకి 4000 పింఛన్ పడుతుందండి. చెప్పండి.
ఇంకోటి, ఇప్పుడు మాగంటి సునీత గారు ఎవరైతే ఉన్నారో అక్కడ సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉంది. ఎందుకంటే మాగంటి జూబ్లీహిల్స్ అంటేనే మాగంటి గోపీనాథ్ గారి అడ్డా అంటారు కదా, 3 సార్లు గెలిచారు ఆయన. ఇప్పుడు కూడా మళ్ళీ మాగంటి వాళ్ళ కుటుంబం నుంటే
3 సార్లు ఎలా గెలిచారంటే సార్, ఒకసారి టీడీపీ గాలి, రెండోసారి 100 సీట్స్ వచ్చినాయి కేసీఆర్కి, 99, అప్పుడు బీఆర్ఎస్ గాలి. మూడోసారి ఎలా వచ్చిందంటే ఆయన ఓట్లు చేపియడం ఎలా చేపిస్తాడు, ఎలా చూస్తాడు అని అందరికీ తెలుసు. ఇక్కడ కాన్స్టిట్యున్సీలో అందరికీ తెలుసు ఏ రకంగా వర్క్ చేపిస్తాడు, ఏ రకంగా ఓట్లు చేపిస్తాడు, ఏ రకంగా చేస్తాడో అందరికీ తెలుసు. ఇక్కడ 3 సార్లు ఆయన వచ్చిందంటే
సరే, మరి ఈసారి మరి ఫైనల్గా ఇది కాంగ్రెస్ పార్టీ జెండా ఏదైతే ఉందో అది జూబ్లీహిల్స్ గడ్డ మీద ఎగరబోతుందా మరి?
ఖచ్చితంగా 100కి 100% కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది. రేవంత్ రెడ్డికి నవీన్ యాదవ్ గిఫ్ట్గా ఇస్తాడు ఈ కాన్స్టిట్యున్సీని అని మేము బలంగా నమ్ముతున్నాం.
ఓకే, thanks అన్న.